రామరాజ్యం రాజకీయం అనేటటువంటి ఒక అంటే hindutva పాలిటిక్స్ గురించి మనం మాట్లాడాలి అనుకున్నాము. ముందుగా రాముడి చుట్టూ రాజకీయం తిరుగుతుందా ఇప్పుడున్నటువంటి రోజుల్లో, లేదా రాజకీయం రాముణ్ణి వాడుకుంటున్నారా? ఇది అంటే నాకు కాదు, నాతో పాటుగా అనేక మందికి ఉన్నటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ నుంచి ఆన్సర్ ముందుగా నేను గురుగారు నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాను.
రామరాజ్య స్థాపన కొరకే రాముని పేరిట రాజకీయం జరిగితే నేను చాలా సంతోషిస్తాను, నాకేమి అభ్యంతరం లేదు. కానీ రాజకీయము ధర్మము నా దృష్టిలో రెండు కలిస్తే, రాజకీయాలు ధార్మిక స్వభావాన్ని సంతరించుకుంటే చాలా గొప్పది, కానీ ధర్మానికి రాజకీయ స్వభావం అంటుకుంటేనే సమస్య. అందువల్ల రాజకీయము ధర్మము కలిసినప్పుడు రాజకీయాలకు ధార్మిక స్వభావం అంటుకుంటుందా, ధర్మానికి రాజకీయ స్వభావం అంటుకుంటుందా అనేదే మనం ఆలోచించాలి. శ్రీరామచంద్రుడు తండ్రికిచ్చిన మాట కోసం, ధర్మ సంస్థాపన కోసం, దుష్ట శిక్షణ కోసం సింహాసనాన్ని త్యాగం చేసి అరణ్యవాసం చేశారు. సింహాసనం కొరకు మాత్రం రాముని పేరిట రాజకీయం చేయొద్దన్నదే నా అభిప్రాయం. నిజంగా ధర్మం కొరకు, లోక కళ్యాణం కొరకు, సర్వమానవ సభ్రాతృత్వం కొరకు, సో సమాజంలో ఉన్నటువంటి అట్టడుగునున్న ప్రజల సముద్ధరణ కొరకే రాజకీయం ఏ పేరిట జరిగినా దాన్ని ఆహ్వానించాల్సిందే. అందువల్ల రాజకీయాలు మతము కలిసినప్పుడు ఏది పైచేయి సాధిస్తుందన్నదే సమస్య.
సో రాజకీయం మతం అన్నప్పుడు ఇక్కడ అనేక మతాలు ఉన్నాయి సార్, ముఖ్యంగా మన దేశంలో. అయితే ఏ మతము రాజకీయము కలిసినప్పుడు
అంటే నేను ఫలానా మతము అని అనడం కన్నా రాజకీయాలకు ఉండే స్వభావం ఏంటి, మతానికి ఉండే స్వభావం ఏంటి, రాజకీయాలకు ప్రాతిపదిక మతానికి ప్రాతిపదిక ఏంటి అనేది మనం అర్థం చేసుకుంటే, ఒక వ్యక్తి సనాతన ధర్మాన్ని ఆచరించే న్యాయమూర్తి, ఆయన కోర్టుకెళ్ళి సనాతన ధర్మం ఆధారంగా తీర్పు చెప్పడు. వ్యక్తిగత జీవితంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తాడు, ఆచరించాలి కూడా. కానీ కోర్టుకెళ్ళి భారత రాజ్యాంగం ఆధారంగా, భారతదేశ చట్టాల ఆధారంగానే తీర్పు చెప్తాడు. ధర్మం కూడా అదే చెప్తుంది, అలాగే చెప్పమని. ఇక ఒక వ్యక్తి నిత్యం ఖురాన్ ఆచరిస్తూ జీవితం గడుపుతాడు, కానీ కోర్టుకెళ్ళి షరియత్ ఆధారంగా తీర్పు చెప్పడు, భారత రాజ్యాంగం ఆధారంగా తీర్పు చెప్తాడు. అలాగే ఒక క్రైస్తవుడు జీవితంలో బైబిల్ని ఆచరించవచ్చు, కానీ కోర్టుకొచ్చి బైబిల్ ఆధారంగా తీర్పు చెప్పడు.
దీని సారాంశం ఏంటంటే వ్యక్తి జీవితము సమాజ జీవితము, వ్యక్తి జీవితము ప్రజా జీవితము, వ్యక్తి జీవితము రాజకీయ జీవితం. వ్యక్తి జీవితంలో వారు నమ్మిన విశ్వసించిన మతం వారి జీవితాన్ని ప్రభావితం చేస్తూ వారిని ఒక సన్మార్గంలో నడిపించేటువంటి పని చేయాలి. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో, నా గుర్తున్నందుకు పెద్దలు పండితులు ఉన్నారు, క్షమించాలి తప్పుంటే, 7వ అధ్యాయం 21వ శ్లోకంలో చెప్తాడు, ఏ ఏ దేవతలను ఎవరు ఏ విశ్వాసాలతో ఆరాధించినా ఆ దేవతల యందు వారి వారి విశ్వాసాలను బలపరుస్తాను అని చెప్తాడు. ఎక్కడ ఎంత గొప్పగా చెప్పాడో మీరు ఆలోచించండి. అందువల్ల విశ్వాసము అనేది వ్యక్తిగతమైంది, రాజకీయం అనేది రాజ్యాంగబద్ధమైంది. రాజకీయాలు రాజ్యాంగం ఆధారంగా నడవాలి. వ్యక్తిగత జీవితము వ్యక్తిగత విశ్వాసాల ఆధారంగా, ఆ వ్యక్తిగత విశ్వాసాలకు రాజకీయము రాజ్యాంగం అడ్డు రాకూడదు. అందుకే రాజ్యాంగం విశ్వాసాన్ని కలిగి ఉండే స్వేచ్ఛనివ్వాలి, విశ్వాసాన్ని పాటించేటువంటి స్వేచ్ఛ ఉండాలి. అందువల్ల మీరు ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, రాజ్యాంగం ఆధారంగా చట్టబద్ధ పాలన, రాజ్యాంగబద్ధమైన పాలన అమలు జరిగిన చోటే సమాజం పురోగతిలో ఉంటుంది. కాకపోతే ఆ సమాజ గమనం ఎటువైపు ఉంటుందో మనం చూడాలి. అందువల్ల రాజకీయానికి రాజ్యాంగమే ప్రాతిపదిక, రాజ్యాంగమే ధర్మ విలువలకు, రాజ్యాంగ విలువలే ప్రాతిపదిక. రాజ్యాంగ విలువలకు ఆ వ్యక్తిని విశ్వసించేటువంటి మతపరమైన, ధర్మపరమైన, ఆధ్యాత్మిక విలువలకు ఘర్షణ ఉండాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జీవితాన్ని శాసించేది మతమైతే రాజకీయ జీవితాన్ని శాసించేది రాజ్యాంగమే కావాలి.
కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పొలిటికల్ సినారియో చూస్తే మీకు అలా అనిపిస్తుంది సార్, అలా ఉందంటారా?
అలా లేకపోతే ఉండాలని కోరుకోవాలి తప్ప అలా ఉంది కనుక దాన్ని సమర్థించలేం కదా. అలా అంటే సమాజంలో ఇవాళ ధర్మం పట్ల ఆ రకమైన నమ్మకం ఉందా? ఇవాళ మీరు చూడండి, వినాయక ఉత్సవాలప్పుడు నేను తిరుగుతూ ఉంటాను, చాలా ఆవేదన కలుగుతుంది. ఎక్కడన్నా భగవద్గీత గురించి ఎవరైనా పండితులు చెప్తే బాగుండు విందామని, ఎక్కడైనా ప్రవచనం ఉంటే బాగుండు అని. కానీ ఉండవని నేను అనడం లేదు, కానీ ఎన్ని చోట్ల ఉంటాయో మీరే చెప్పండి. ఎన్ని రకాల చోట్ల, ఎన్ని చోట్ల ఎన్ని పాటలు వేస్తుంటారు, అది కోరుకుంటామా మనం? అని చెప్పి ధర్మాన్ని తప్ప ధర్మాన్ని ఆచరించే పద్ధతిలో అలా కాదు అని ఆచరించడం, కానీ వాళ్ళు అలా ఆచరిస్తున్నారు. దానికి తప్పు పట్టాల్సింది ఆచరించే వ్యక్తిని తప్ప ధర్మాన్ని కాదు కదా. అందువల్ల ఇది కూడా అంతే, రాజ్యాంగబద్ధమైన విలువల ఆధారంగా ఆచరించాలి రాజకీయాన్ని. ఆచరించకపోతే తప్పు రాజ్యాంగానికి కాదు, ఆ రాజ్యాంగాన్ని తప్పుగా ఆచరిస్తున్న వ్యక్తిది, ఆ వ్యక్తి సమూహాన్ని.